జగన్ నమ్ముకున్నోళ్ళందరూ నట్టేటే ముంచారు. ఒకటి ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లో ఓటమి పాలవటం, మరొక రెడ్డి సామాజిక వర్గం రాయలసీమలో దెబ్బతింటం, దాదాపు 2,80,00,000 మందికి ప్రయోజనం చేకూర్చారు కాబట్టి వాళ్ళందరూ ఓట్లేస్తారంటే అది ఎదురు దెబ్బ తగలటం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరొక ప్రధానమైనటువంటి అంశం ఏదైతే మద్యం అన్నటువంటిది జగన్ కొంప ముంచింది. మద్యం ధరలు పెంచడం అన్నటువంటిది మగవాళ్లలో శత్రుత్వం అయితే ఆ ధరలు పెంచడం వల్ల జగన్ ఇచ్చినటువంటి డబ్బులు కూడా అయిపోతున్నాయి అనుకున్నారో ఏమో. ఓవరాల్గా బారులు తీరిన మహిళలు క్రిందటిసారి జగన్కు ఓట్లేస్తే ఈ దఫా బారులు తీరిన మహిళలు చంద్రబాబుకు ఓటేశారు, కూటమికి ఓటేశారు అన్నటువంటిది అర్థమైంది. మద్యానికి సంబంధించి బ్రాండ్లు మార్చి వాళ్ళు రెగ్యులర్గా తాగే వాటిని మారిస్తే వాళ్ళలో తాగడం తగ్గుతుంది అనుకుంటే శాంతం జగన్నే తగ్గించి కూర్చోబెట్టారు. అదే సందర్భంలో జగన్ చేసి